Hello food lovers, welcome back to my channel Sharma's Magic Meals. బయట ఫుల్గా వర్షం పడుతుంది కదా, చిన్నపిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి రెస్టారెంట్ స్టైల్లో మనమే ఇంట్లో క్రిస్పీగా, టేస్టీగా, స్పైసీగా క్రిస్పీ కార్న్ చేసేద్దాం పదండి. దీనికోసం స్వీట్ కార్న్, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, పసుపు, కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, ఉల్లిపాయ మరియు క్యాప్సికమ్ని తీసుకున్నాను. ముందుగా ఒక బౌల్లోకి కార్న్ వేసుకొని అందులో తగినన్ని నీళ్లు పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని 10 నుంచి 15 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా 10 నుంచి 15 నిమిషాలు స్వీట్ కార్న్ ఉడికిన తర్వాత దీనిని వడకట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ కార్న్ పూర్తిగా చల్లారేలోపు వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం పదండి. ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 3-4 చిన్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయకి బదులు మీరు స్ప్రింగ్ ఆనియన్ ఉంటే దాన్ని కూడా వాడుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్ వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక చిన్న సైజ్ క్యాప్సికమ్ని కూడా సన్నగా ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా చల్లారిపోయి ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఉడికించి చల్లారించిన స్వీట్ కార్న్ని వేసుకోవాలి. మీకు తెలుసా, ఈ స్వీట్ కార్న్ హెయిర్కి మరియు స్కిన్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఇందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. తరువాత 1 టేబుల్ స్పూన్ కారం మరియు 1 టేబుల్ స్పూన్ ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. దీనిని బాగా కలుపుకున్న తర్వాత అవసరం అనుకుంటే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నీటిని వేసుకొని కలుపుకోవాలి. చూడండి, మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ ఈ విధంగా కార్న్కి బాగా కోట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని దానిని బాగా వేడవ్వనిద్దాం. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అవ్వనివ్వకండి, కొద్దిగా తక్కువలో ఉన్నప్పుడు మాత్రమే దీన్ని వేసుకోండి, ఎందుకంటే లోపల సరిగ్గా కుక్ అవ్వదు. ఇప్పుడు ఈ ఆయిల్లో కలిపి పెట్టుకున్న స్వీట్ కార్న్ మిశ్రమాన్ని వేసుకుందాం. అనేమియా ఉన్నవారు స్వీట్ కార్న్ని ఏదో విధంగా తీసుకుంటూ ఉండండి. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరుగుతుంది.
ఈ విధంగా స్వీట్ కార్న్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత తీసి దీనిని పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్ కార్న్లో ఫోలిక్ యాసిడ్ కూడా బాగా ఉంటుంది. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా మంచిది. ఈ విధంగా మొత్తం కోట్ చేసుకున్న స్వీట్ కార్న్ని బ్యాచెస్గా వేసుకుంటూ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి చిన్న తడక యాడ్ చేద్దాం. దానికోసం ఐరన్ కడాయిని మాత్రమే ప్రిఫర్ చేయండి, లేదంటే ఫ్లేవర్ మిస్ అవుతుంది. కడాయిలో ఆయిల్ వేసుకుని అందులో ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్ మీద మాత్రమే చేయండి. ఇప్పుడు ఇందులోకి 2 కరివేపాకు రెమ్మల్ని వేసుకుందాం. తరువాత మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇవన్నీ వెంట వెంటనే వేసుకుంటూ బాగా కలుపుకోవాలి, అస్సలు మాడనివ్వకండి. తరువాత చిన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలు బాగా వేగుతున్నప్పుడు ఈ ముక్కలకు మాత్రమే సరిపడా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని వేసుకుందాం. ఉప్పు కూడా వేసిన తర్వాత హై ఫ్లేమ్ మీదనే దీనిని మరొకసారి కలుపుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని స్టవ్ని సిమ్ చేయండి లేదా ఆఫ్ చేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారంని వేసుకోండి. ప్యాన్ అంత హీట్లో ఉన్నప్పుడు కారం వేసుకుంటే మాడిపోతుంది, రెసిపీ టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుంది. ఈ విధంగా నేను లో ఫ్లేమ్లో కారంని కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ని వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు స్టవ్ని హై ఫ్లేమ్ మీద ఉంచి ఇది బాగా హీట్ అయ్యే వరకు టాస్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే క్రిస్పీ కార్న్ రెడీ అవుతుంది. ఇప్పుడు చూడండి, పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన రెస్టారెంట్ స్టైల్లో ఉండే క్రిస్పీ కార్న్ రెడీ. దీన్ని సర్వ్ చేసుకుందాం పదండి. చూసారు కదా, క్రిస్పీ కార్న్ మా ఇంట్లో అయితే అందరికీ చాలా బాగా నచ్చింది. ఇంతకీ మీ ఫేవరెట్ డిష్ ఏంటో కామెంట్లో చెప్పండి, చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. కామెంట్లో చెప్పండి మీ వర్షన్లో ఏం ట్విస్ట్ ఉందో. Thanks for the watching video. Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.